Hello guys, I'm back with another video. ఈ రోజు వీడియోలో అయితే రోడ్స్ ఎలా క్రాస్ చేస్తామో చూపిస్తాను కెనడాలో. నా కాలేజ్ డేస్ వరకు కూడా నాకు చాలా భయం వేసేది రోడ్స్ క్రాస్ చేయడానికి. కొంచెం హైదరాబాద్ వచ్చాకే నాకు అలవాటు అయింది. ఇక్కడ డిస్ప్లేలో రెడ్ హ్యాండ్ సైన్ చూపిస్తుంది కదా, అది వచ్చినప్పుడైతే మనం రోడ్ క్రాస్ చేయకూడదు. ఎవ్రీ క్రాసింగ్ దగ్గర ఇలా ఒక బటన్ ఉంటుంది, అది మనం కనుక ప్రెస్ చేస్తే మనం వెయిట్ చేస్తున్నామని ఇండికేట్ చేస్తున్నట్టు. సో ఆఫ్టర్ సమ్ టైమ్ ఆ రెడ్ హ్యాండ్ సైన్ అనేది వైట్ హ్యాండ్ సైన్గా చేంజ్ అవుతుంది. అప్పుడు మనం రోడ్ క్రాస్ చేయొచ్చు. అండ్ ఇట్లా వెహికల్స్ కూడా ఏం రావు ఆ టైంలో. అండ్ ఆ వైట్ డిస్ప్లే వచ్చాక కూడా విత్ ఇన్ సెకండ్స్ అని ఉంటుంది, లైక్ టైమర్ అనేది పడుతుంది. ఆ సెకండ్స్లోనే మనం రోడ్ అయితే క్రాస్ చేసేయాలి. ఈరోజు అయితే వెదర్ చాలా బాగుంది. ఒక పాస్ట్ 3-4 డేస్ నుంచి అయితే అసలు స్నోయే లేదు, అందుకే రోడ్స్ అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. బట్ కొంచెం విండీగా ఉంది. ఆ రెడ్ హ్యాండ్ సైన్ అయితే వైట్గా చేంజ్ అయింది. సో నేనైతే రోడ్ క్రాస్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చాక నేను నోటీస్ చేసింది ఏంటంటే స్నో పడినప్పుడు వెదర్ కొంచెం బెటర్గానే ఉంటుంది, బట్ విండ్ ఉన్నప్పుడైతే అస్సలు బయటకు వెళ్ళలేము. ఎంత చలిస్తుందంటే అంత ఉంటుంది. లిటరల్లీ హ్యాండ్స్ అయితే ఫ్రీజ్ అయిపోతాయి. రోడ్ క్రాస్ చేసి నేనైతే వెయిట్ చేస్తున్నాను ఆ ఇండికేటర్ టైం చూపిద్దామని. ఇలా టైమర్ పడుతుందండి, అది 0 వచ్చేలోపు అయితే మనం రోడ్ క్రాస్ చేసేయాలి. ఈ రోజుకి ఇంతే అండి వీడియో, ఫాలో చేయండి. Bye, thanks for watching.